Hello friends, Brahmamudi serial February 20th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కళ్యాణ్ లిరిక్ రైటర్ దగ్గర నుంచి ఎలా బయటపడాలనేది కావ్య చెప్తుంది కదా, ఈరోజు అప్పు అయితే అదే చేస్తుంది అనమాట. అండ్ అలాగే రాజు కూడా అరెస్ట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతే. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రాజ్ కావ్య రూమ్లో ఉంటారనమాట. అయితే భూత్ బంగ్లా కరెక్ట్ అని మాట్లాడుతూ ఉంటుంది కదా కావ్య. నేను కూడా పాపను బాబును ఎత్తుకోవాలని ఉందండి, భూత్ బంగ్లాకి వెళ్దామని చెప్పి ఫ్రూట్స్ పాలు ప్యాక్ చేస్తుంది అనమాట కావ్య. పాప బాబు కోసం అయితే భూత్ బంగ్లా వరకు అక్కర్లేదు, ఇక్కడ ఉన్నా చాలని చెప్పి కావ్యం దగ్గర తీసుకుంటాడు రాజ్. వార్తను చూసి కావ్య కూడా సిగ్గుపడుతుంది అనమాట. బాబు కావాలా పాప కావాలని కావ్యని అడుగుతాడు రాజ్. మీలాంటి బాబు కావాలని కావ్య బదులు సమాధానం చెప్తుందనమాట. నాకు మాత్రం నీలాంటి పాప కావాలని రాజ్ చెప్తాడు. ఇంకా వీళ్ళ రొమాన్స్ అయితే జరుగుతుందనమాట. ఇంకా తర్వాత పొద్దున్నే కళ్యాణ్ లేచిన తర్వాత ఓ మ్యూజిక్ డైరెక్టర్ కళ్యాణ్కి ఫోన్ చేస్తాడు. నా నెక్స్ట్ మూవీకి నువ్వే సోలో లిరిక్ రైటర్ అని చెప్తాడనమాట. మ్యూజిక్ డైరెక్టర్ మాటలు వినగానే కళ్యాణ్ సర్ప్రైజ్ అవుతాడు. కానీ బాండ్ సంగతి గుర్తొచ్చి నేను ఇంకో కొన్నాళ్ళు మా గురుగారి దగ్గర పని నేర్చుకోవాలనుకుంటున్నానని మ్యూజిక్ డైరెక్టర్తో చెప్తాడనమాట. అదేంటయ్యా నీకు అవకాశం ఇస్తే నీ కెరీర్ ముఖ్యమా గురువు ముఖ్యమా, వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవద్దని చెప్పి కళ్యాణ్కి సలహా ఇస్తాడు మ్యూజిక్ డైరెక్టర్. అవకాశం వచ్చింది కదా అని గురువుగారిని మోసం చేయడం నాకు ఇష్టం లేదు సార్ అని కళ్యాణ్ సమాధానం చెప్తాడు. నువ్వు ఇంకా నచ్చావయ్యా, నమ్మిన వాళ్ళని మోసం చేసే అవకాశాలు సొంతం చేసుకుంటున్న రోజుల్లో ఈ రోజుల్లో నీలాంటి వాడు ఉండటం గ్రేట్ అని కళ్యాణ్పై బాగా పొగుడతాడనమాట మ్యూజిక్ డైరెక్టర్. మీ గురువుగారే నీకు అవకాశం ఇవ్వమని నాకు ఫోన్ చేశారని చెప్పి మ్యూజిక్ డైరెక్టర్ అంటాడు. అతడి మాటలతో కళ్యాణ్ చాలా షాక్ అవుతాడనమాట. గురువుగారు లక్ష్మీకాంత్ కావాలంటే మీ గురువుగారికి ఫోన్ చేసి ఆ తర్వాత నన్ను అప్రోచ్ అవ్వు అని చెప్తాడనమాట. ఆయన ఫోన్ పెట్టేసిన తర్వాత లక్ష్మీకాంత్ గారికి ఫోన్ చేస్తాడు. సార్ ఏంటి అంటే నీ పనితనం నచ్చే అవకాశం ఇవ్వమని నేను మ్యూజిక్ డైరెక్టర్ ఫోన్ చేశానయ్యా అని లక్ష్మీకాంత్ అంటాడు. అదేంటి సార్ 3 ఏళ్ళ అగ్రిమెంట్ ఉంది కదా అని కళ్యాణ్ అనుమానంగా అడుగుతాడు. ఓ ఆదిపరాశక్తి నాకు జ్ఞానోదయం చేసిందయ్యా అని చెప్పి లక్ష్మీకాంత్ భయం భయంగా అంటాడు. అప్పుడే అతని ఎదురుగా అప్పు మనకి చూపిస్తారనమాట. అప్పటి వరకు ఆయన ఒక్కళ్ళనే చూపిస్తారు. ఏంటి సార్ మీ గొంతులో భయం కనిపిస్తుందని గురువుగారితో అంటాడు కళ్యాణ్. లిరిక్ లక్ష్మీకాంత్ని ఎవరు ఏం చేయలేరని నా ముందుకు వచ్చి ధైర్యంగా మాట్లాడలేరని చెప్పి బిల్డప్లు ఇస్తాడనమాట. ఇక నుంచి నీకు నాకు ఏ సంబంధం లేదు, అగ్రిమెంట్ చించేస్తున్నా అని చెప్పి లక్ష్మీకాంత్ ఫోన్ కట్ చేస్తాడు. గురువు అప్పుడు తర్వాత అప్పుతో మాట్లాడతారనమాట. గురువుగా మాత్రం డామినేషన్ లేకపోతే డౌట్ వస్తుంది మేడం అని కళ్యాణ్తో అలా మాట్లాడానని అప్పుతో అంటాడు లక్ష్మీకాంత్. ఇంకా అప్పుకు క్షమాపణలు కూడా చెప్తాడు. అప్పుడు అప్పు అంటుంది, ఇంకోసారి అమాయకులను వాడుకోవాలని చూస్తే తాట తీస్తానని లక్ష్మీకాంత్కు అప్పు వార్నింగ్ ఇస్తుంది అనమాట. అప్పుడు కళ్యాణ్ కిందకు వచ్చి బాగా సాడ్ ఫేస్తో వస్తాడనమాట. తనకు లిరికిస్ట్గా అవకాశం వచ్చిన సంగతి కుటుంబ సభ్యులు చెప్పడానికి వస్తాడు కళ్యాణ్. అతడు డల్గా కనిపించడంతో ఏమైంది అని చెప్పి రాజ్ కావ్యతో పాటు మిగిలిన కుటుంబ సభ్యులందరూ అడుగుతారు. అందులో నేను ఆనందంలో ఉన్నానని అంటాడు, దిగాలుగా సమాధానం చెప్తాడు, నీరసంగా చెప్తాడు అనమాట కళ్యాణ్. గుడ్ న్యూస్ చెప్పకపోతే గుడ్ న్యూస్ అని చెప్పి అంత డల్గా ఉన్నావేంట్రా అని, గుడ్ న్యూస్ ఇప్పుడు చెప్తావా లేకపోతే ఒకటి పీకమంటావా అని రాజు అంటాడు అనమాట. నాకు ఒక సినిమాలో అన్ని పాటలు రాసే ఛాన్స్ వచ్చింది అని చెప్పి గట్టిగా అరిసి చెప్తాడు అనమాట. ఇంకా అందరూ కళ్యాణ్కి కంగ్రాట్స్ చెప్తారు. కళ్యాణ్ కోసం పార్టీ ఇస్తాను, ఓన్లీ ఇదేనా స్వీట్తో అయితే చెప్పగానే కావ్య ఉండండి స్వీట్ తెస్తానని అందరికీ స్వీట్ తినిపిస్తుంది అనమాట. అది అయిపోయిన తర్వాత స్వప్న అడుగుతుంది, ఏంటి ఉట్టి స్వీట్ అయినా పార్టీ లేదా పుష్ప అంటే ఆ తమ్ముడు కోసం నేను గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేస్తానని రాజు అంటాడు అనమాట. ఇంకా సాయంత్రం అందరికీ కళ్యాణ్ కోసం స్పెషల్గా కేక్ తెప్పిస్తాడు రాజ్. కళ్యాణ్ కేక్ కట్ చేయమని చెప్తాడు అనమాట రాజు. రాహుల్ రుద్రాణి మాత్రం దూరంగా ఉంటారు. అప్పును కూడా బతిమలాడతారనమాట అందరూ. ఇంకా అప్పు వాళ్ళ అత్తగారు పిలవలేదని దూరంగా ఉంటుందన్నమాట. తర్వాత ఇంకా ఆవిడ కూడా పిలిచేసరికి అప్పుతో కలిసి కేక్ కట్ చేయాలని అనుకుంటాడు కళ్యాణ్. అప్పుడు వాళ్ళ అత్తగారు అంటారు, పానకంలో పుడక నువ్వెందుకని అప్పుపై సెటైర్ వేస్తుంది దాని లక్ష్మి. కళ్యాణ్ కంటే నువ్వే ముందు పోలీసుగా విజయాన్ని సాధించాలని అనుకున్నావు కదా, డ్యూటీలో జాయిన్ అయిన మొదటి రోజు ఇంటిని కాపాడావు, మా కన్నీళ్ళని ఆనంద బాష్పాలుగా నువ్వే మార్చావమ్మా అని చెప్పి అప్పును ఇందిరాదేవి తాతయ్య గారు అపర్ణ పొగుడుతారనమాట. ఇంకా అప్పు కళ్యాణ్ ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తారు. ఎవరు ముందు తినిపించాలనే విషయంలో పోటీ పడతారనమాట. అప్పుడు స్వప్న అంటుంది, ఇద్దరు ఒకేసారి తినిపించుకోండి అని సలహా ఇస్తుంది అనమాట. ఇలాగే మంచి పాటలు రాసి మన దుగ్గిరాల ఇంటి పేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో వినపడేలా చీర కళ్యాణ్ అని రాజు అంటాడు అనమాట. అప్పుడు ఇంద్ర రుద్రాణి అంటుంది, ఇప్పుడు వాడు మైక్ పట్టుకొని దేశాలు తిరగాల అని రుద్రాణి సెటైర్ రాస్తుంది అనమాట. అత్తా నరిసి నోరు ఇస్తాడనమాట. వాళ్ళ ఆనందం చూడలేక రుద్రాణి రాహుల్ వైపు కోపంగా చూస్తుంది అప్పు. ఆమెను చూసి కంగారు పడతారనమాట. రాహుల్ కేక్ తినిపించడానికి వస్తే కోపంగా చూస్తుంది అనమాట. ఆమె చూసి కంగారు పడతాడు రాహుల్, నేను ఏ తప్పు చేయలేదని అంటాడనమాట. ఆ మాత్రం భయం ఉండాలి, ఒకవేళ తప్పు చేయాలనుకుంటే నా కోడల్ని అరెస్ట్ చేయదులే అని చెప్ప ప్రకాశం అంటాడనమాట. అన్నయ్య నువ్వు సమయం సందర్భం లేకుండా జోకులు వేస్తావేంటి అని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయిన తర్వాత డ్యాన్స్ వేస్తామని కావ్య అంటుంది. కావ్య డ్యాన్స్ అనగానే రాజు భయపడిపోతాడు అనమాట. కొంపతీసి నువ్వు ఇప్పుడు డ్యాన్స్ వేస్తావా, మేము వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఒక్కదాన్ని వేసుకోమని అంటాడనమాట. అప్పుడు రాజు కావ్యతో పాటు కళ్యాణ్, అప్పు, రాహుల్, స్వప్న ముగ్గురు కలిసి డ్యాన్స్ చేస్తారు. హుషారుగా స్టెప్పులు వేస్తూ ఉంటారనమాట. రాహుల్ డ్యాన్స్ వేయొద్దని రుద్రాణి చెప్తూ ఉంటుంది. కానీ వాళ్ళ అమ్మ మాటలు వినకుండా నలుగురితో పాటు నారాయణ అని చెప్పి రాహుల్ కూడా డ్యాన్స్ వేస్తున్నాడు అనమాట. ఇంకా అలాగ వాళ్ళు పాటలు పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉంటారు. రుద్రాణి అండ్ వీళ్ళెవరు దాని లక్ష్మి, ప్రకాశం వీళ్ళు కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడే రాజ్కి ఫోన్ కాల్ వస్తుంది అన్నమాట. ఫోన్ రావడంతో ఆపేసి కంగారుగా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. ఏంటి అంటే, సార్ ఎవరో మన ఫ్యాక్టరీని తగలబెట్టడానికి వచ్చారు సార్ అని చెప్తాడనమాట. ఇంకా ఆ టెన్షన్లో అలాగే వెళ్ళిపోతాడు. ఈరోజు ఎపిసోడ్ అయిపోయిందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అనామికను వెంట పెట్టుకొని పోలీసులతో దుగ్గిరాల ఇంటికి వస్తుంది అప్పు. కేక్ తినిపించేటప్పుడు రాజు ఒక మాట చెప్తాడనమాట, నువ్వు చట్టానికి ఎవరు చుట్టాలు కాదు, లా అండ్ ఆర్డర్ని స్ట్రిక్ట్గా ఫాలో చేయాలి అని చెప్పి చెప్తాడనమాట. అదే ఇప్పుడు రేపటి ఎపిసోడ్లో మనకి రిపీట్ అవుతుందన్నమాట. వస్తుంది. ఏంటప్పు ఇలా వచ్చావు పోలీసులతో వచ్చావు ఏంటంటే, అనామిక చేసిపోయే హస్బెండ్ సామంత్ కనిపించడం లేదు, బావగారిపై అనుమానంగా ఉందని అనామిక కంప్లైంట్ ఇచ్చిందని చెప్తుంది అనమాట అప్పు. సామంత్ కోసం ఇంట్లో వెతక్క రాజ్ కార్లో అతడి శవం దొరుకుతుంది అనమాట. ఆ శవం చూసి దుగ్గిరాల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అవుతారు. ఇంకా రాజును అప్పు అరెస్ట్ చేస్తుంది. మరి చూద్దాం కావ్య రాజుని ఎలా బయటికి తీసుకొస్తుంది. అనామిక చేసిన తప్పుని రాజు మీదకి నెట్టింది కాబట్టి మరి కావ్య బయటికి తీసుకొస్తుందా లేదా రాజుకి శిక్ష పడుతుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడ అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.